మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే ఆలుగడ్డ టమాటా వండుతానా. ఈ ఆలుగడ్డ టమాటా మంచిగా వెరైటీగా వండుతా. నేను అండంగా మీరు చూసి మీకు నచ్చితే మీరు చేసుకోండి. ముందుగానైతే ఇక పొట్టు గీకుతాను ఆలుగడ్డ. ఆలుగడ్డలు అయితే పొట్టు గీకిన కోసుకుందాం. ఇప్పుడు వీటిని అడ్డం కోస్తా నేను చిన్న చిన్న ముక్కలు, కొంచెం పొడుగు కొత్తానా. ఇట్లా కోసుకోవాలి ముక్కలు, బాగా దొడ్డు కాకుండా సన్నం కాకుండా కొంచెం పొడుగు మంచిగా కోసుకోవాలి, మంచిగా కొలుతాయి. ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఓ ఉల్లిగడ్డ. ఇప్పుడు ఇవి కొత్తా. నాలుగు టమాటాలు తీసుకున్నా, నాలుగు టమాటాలు మంచిగా కోసుకోవాలి. ముందుగానైతే కోసిన టమాటా ముక్కలు కంచుట్లేసి ఉడకబెడతాను, కొంచెం మెత్తగా ఉడకాలి. ఇలా కొంచెం దొడ్డు ఉప్పు వేస్తాను. సన్న మంట మీద ఉడకాలి, మంచిగా ఉడుకుతుంది. నూనె పోయకుంటేనే ఉడకబెడతాను. అటు టమాటా ముక్కలు ఉప్పేసిన కదా, నీరు ఊరుతుంది, నూనె ఏం పోయలేదు. మెత్తగా ఉడికినాయి టమాటాలు. నాకు ఇట్లా పేస్ట్ లాగా ఉడికించుకోవాలి. దించుతాను, తిని పక్క పెడతా. కంచుడు కాలింది, నూనె వస్తానా. కొంచెం జీలకర్ర, ఉల్లిగడ్డలు వేస్తున్నా, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తాను, ఒక కరివేపాకు రిక్కేస్తాను.
కొంచెం అల్లం వెల్లిగడ్డ ముద్ద వేస్తాను. ఒక చెంచాడంతా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు వేస్తాను. మంచిగా కలుపుకోవాలి. ఒక చెంచాడంతా ఉప్పు వేయాలి. ఇందులో ఉడకబెట్టుకున్న టమాటా పేస్ట్ వేస్తాను. ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. రెండు చెంచాల కారం వేసుకోవాలి. ఒక సగం చెంచాడంతా ధనియాల పొడి వేస్తాను. మంచిగా కలుపుకోవాలి. కూర ఉడికింది, కొత్తిమీర వేసి దించుకోవాలి. మంచిగా ఉంటుంది కూర ఇట్లా వండుకుంటే. మీకు నచ్చితే మీరు చేసుకోండి మరి, సరేనా? నాకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టుండి.